Kantara chapter one legend positive talk వెల్లువలా social మీడియాని ముంచెత్తుతున్నప్పటికీ ఓజీ మేనియా దాన్ని తట్టుకుని నిలబడుతోంది. దసరా పండగని క్యాష్ చేసుకునే పనిలో ఉన్న ఓజస్ గంభీర ఇప్పటిదాకా సుమారు రెండు వందల అరవై కోట్ల గ్రాస్ దాటేసి ట్రిపుల్ సెంచురీ వైపు పరుగులు పెడుతున్నాడు. రెండు వేల ఇరవై ఐదు హయ్యెస్ట్ గ్రాసర్గా ఉన్న సంక్రాంతికి వస్తున్నాం అని అఫీషియల్గా దాటేందుకు పరుగులు పెడుతున్నాడు. బుక్ my షోలో గంటకు ఇప్పటికే పదివేలకు పైగా టికెట్లు అమ్ముడుపోవడం చూస్తుంటే పవన్ సునామీ బాగానే వెళ్తోందని అర్థమవుతోంది. ముఖ్యంగా నైజాం వసూళ్లు భారీగా ఉన్నాయి. ఏపీలో పది రోజుల పాటు పెంచిన టికెట్ ధరలే కొనసాగించాలని డిస్ట్రిబ్యూటర్లు నిర్ణయించుకోవడంతో దాని ప్రభావం ఆక్యుపెన్సీల మీద పడుతోంది. మెయిన్ సెంటర్స్లో పవన్ క్రేజ్ పుణ్యమని చెల్లిపోతోంది. కానీ బీసీ కేంద్రాల్లో హౌస్ఫుల్స్ ఆలస్యంగా జరుగుతున్నాయి లేదా మొత్తం సోల్డౌట్ చేయలేకపోతున్నాయి. ఒకవేళ తెలంగాణ తరహాలో ప్రభుత్వం అనుమతించిన రెగ్యులర్ గరిష్ట ధరలే అమల్లో ఉంటే ఓజీ రన్ ఇంకా బలంగా ఉండేదని ట్రేడ్ టాక్. అయితే పెట్టుబడి కోణంలో చూసుకుంటే వేగంగా రికవర్ కావాలంటే పండగ టైంలో పెంపులు ఉంచేయక తప్పదు. అందుకే దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. వచ్చేవారం కూడా చెప్పుకోదగ్గ రిలీజులు లేవు కాబట్టి ఓజీ అంత సులభంగా డ్రాప్ అవ్వకపోవచ్చు. ఒకసారైనా చూడొచ్చనే అభిప్రాయం కామన్ ఆడియన్స్లో రావడంతో ఫుట్ ఫాల్స్ పెరుగుతున్నాయి. అయితే కాంతారా చాప్టర్ వన్ ప్రభావం లేదని కొట్టిపారేయడానికి లేదు. ఎందుకంటే ఫ్యామిలీ జనాలకు దీని రూపంలో ఇంకో ఛాన్స్ దొరికింది. పిల్లల్ను సెన్సార్ అనుమతించని ఓజీ కన్నా కాంతారా వైపే వీళ్లు మొగ్గు చూపే అవకాశం లేకపోలేదు. ఓవర్సీస్లో ఐదు మిలియన్ మార్క్ దాటేసిన పవన్ నిన్న సక్సెస్ మీట్లో తన ఆనందాన్ని వివిధ రూపాల్లో పంచుకోవడం అభిమానులకు కొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చింది.